జిల్లా కలెక్టర్ అంటే కాలుకు మట్టి అంటకుండా తిరిగే పోస్టు, ఏసీ చాంబర్ల కూసోని ఫైళ్ల మీద సంతకాలు పెట్టే కొలువు, ఆఫీసర్లతోటి మీటింగులు, కింద ఆఫీసర్లకు ఆర్డర్లు, గింతే ఉండేది మునుపు. కానీ ఇప్పటి కలెక్టర్లు గట్ల లేరుల్లో. టాప్ టు బాటం మీదికెళ్ళి సంతకాలు పెట్టి ఆర్డర్లు ఇచ్చుడే కాదు, ఇచ్చిన ఆర్డర్లు చక్కగా అమలవుతున్నాయా లేవా అని గ్రౌండ్ లెవెల్లకు దిగి చూసుకుంటున్నారు గిట్లా.
మొదలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సారు శ్రమదానం ఎట్లా చేసిండో చూద్దాం. అశ్వాపురం మండలం పర్యటనల భాగంగా ఆడున్న గీ చిన్నబల్లెకు పోయి చూస్తే ఏమున్నది, ఎంట్రన్స్లోనే బురద మడుగులు స్వాగతం చెప్పినాయి సార్కు. అడుగు తీసి అడుగయ్యే వశం లేదు కిందంతా. ఏంది ఇట్లుంది బడి, ఇంతగానా నీళ్లు నిలుసుంటే మీరు ఎట్లా అటు ఇటు తిరుగుతున్నారు, ఈ నీళ్ళెట్లా పంపించాలనో తెలియదా, నేను చూపెట్టాలనా అని వానల తడుచుకుంటూనే మాట్లాడిండు. ఈడికెళ్ళి బయటి దాకా ఒక చిన్నపాటి కాలువ తవ్వి ఆ కాలువకు అటు ఇటు లైనింగ్ రాళ్ళు పెడితే ఒడిచిపోయా అని చెప్పుకొచ్చుడే కాదు, స్వయంగా గడ్డపారబట్టి తవ్వి పారబట్టి మట్టి తీసిండిట్లా. ఒట్టిగట్లా ఏదో తవ్వినట్టు చేసి చేతులు కడుక్కొని పోలే సారు, అప్పటిదప్పుడు పని పూర్తి చేసిండు.
తవ్విన మట్టికి ఏం చేయాలి? అటువైపు స్ప్రెడ్ చేయాలి, సో that అక్కడ నిల్వకుండా వస్తుంది. సపోజ్ అక్కడ ఇంకా ఆగుతుంది, అక్కడ ఒక కనెక్టింగ్ ఛానల్ తవ్వాలి.
బడి కాంపౌండ్లో ఒక బాదం చెట్టు నాటి మల్లో మలక పారతోటి మట్టి గుంజిండు. గాంధీజీ బొమ్మ పెట్టంగానే సరిపోదు, గాంధీ ఆలోచనలు కూడా అమలు చేయాలి అని చెప్పిండు అందరికీ. భద్రాద్రి కలెక్టర్ జితేష్ సార్ అట్లా చేస్తే ఇక ఈ సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ సారును చూసిండ్రా ఏం చేస్తుండో.
రోజు తింటారా ఫుడ్? రోజు తింటారా? తినండి కదా. అన్నం ఉడికిందా? కంప్లీట్ ఉడికిందమ్మా? ఇది ఉడికిందా నాన్న? రోజు ఇలాగే ఉంటుందా?
పుట్టపర్తి మండలం పెడబల్లి పెద్దబల్లె పగటి బువ్వ టేస్ట్ ఎట్లుందో తెలుసుకునేటందుకు స్వయంగా పిల్లల నడుమ కూసొని తిన్నాడు. రోజు మీకు పెట్టి అన్నం మంచిగుంటుందా, అన్నం ఉడుకుతుందా, కచ్చపచ్చనే వండి పెడుతుర్రా, రోజు కోడిగుడ్డిస్తుర్రా లేదా అని ఇట్లా అడిగి తెలుసుకుండు. పిల్లలు నాటిన మొక్కలను చూసి ఏ పంటతోటి ఏం ఫాయిదా ఉంటుందో అని అడిగి పిల్లల నాలెడ్జ్కు పరిచయం పెట్టిండు ఇట్లా.
క్లైమేట్ చేంజ్ అంటే తెలుసా ఎవరికైనా? ఏంటి క్లైమేట్ చేంజ్ అంటే ఏంటి? ఎవరు చెప్తారు? 40 డేస్ వస్తుంది. వచ్చిన తర్వాత దాని నుంచి ఉపయోగం ఏంటి? తింటే మళ్ళీ కళ్ళు ఎందుకు బాగా కనపడుతుంది? ఎన్ని రోజులకు వస్తుందమ్మా బయటికి మొలకలు?
2 to 3 weeks, sir.
2 to 3 వీక్స్లో వస్తుంది. దాన్ని మళ్ళీ వంట చేసుకోవచ్చా?
ఉట్టిగా మొక్కలు నాటుడే కాదు, నాటిన మొక్కలను కాపాడే బాధ్యత ఎవరికి వాళ్ళే తీసుకోవాలని చెప్పిపోయిండు. చూడుర్రి, కలెక్టర్లు అంటే ఇంత సింపుల్గా ఉంటారా అనిపించేటట్టు ఎట్లా మెయింటైన్ చేస్తుర్రో ఈ నడుమ కలెక్టర్లు.